శ్రీ సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవం సందర్భంగా పసుపు కొట్టే కార్యక్రమాన్ని నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు తెలిపారు, సోమవారం విజయవాడ చిట్టినగర్ సోమియా థియేటర్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో కార్యక్రమాన్ని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై ఐదు సంవత్సరాలుగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని తెలిపారు, ఈ కార్యక్రమంలో గుర్రం రాజేష్, శ్రీమతి శిల్పా దంపతులచే పూజా కార్యక్రమం నిర్వహించామని తెలిపారు, అందులో భాగంగా ఈ రోజు పసుపు కొట్టే కార్యక్రమాన్ని మహిళా ముత్తైదులచే కార్యక్రమం నిర్వహించారు, శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా ఏప్రిల్ ఆరు, ఏడు, ఎనిమిది మూడు రోజుల పాటు కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయని తెలిపారు, ఆరవ తేదీ ఉదయం కళ్యాణం చేయు దంపతులు పవిత్ర కృష్ణానదికి వెళ్లి నదీ స్నానం చేసి నదికి పూజ చేసి తెచ్చిన జలాలతో అభిషేకం అనంతరం స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురిని చేయుట దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన చలువ పందిరిలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుందని, అనంతరం భక్తులకు కళ్యాణ విందు భోజనం ఏర్పాటు చేసినట్లు తెలిపారు, ఏడవ తేదీ ఉదయం సాయంత్రము నిత్య పూజా కార్యక్రమాలు, ఎనిమిదవ తేదీ ఉదయం వసంతోత్సవం, చక్రస్నానం, సాయంత్రం స్వామివార్లకు పవలింపు సేవ కార్యక్రమాలతో ఉత్సవాలు ముగుస్తాయని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ కార్యక్రమం ఆలయ అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ దంపతులు మరియు ఆలయ కమిటీ పర్యవేక్షణలో నిర్వహించారు, అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఆనందయే తదేవ లగ్నం.
దేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యస్య ధృతవక్రాద్యాः పారిహత్యా విశ్వక్కోనాజ్ఞేయో యస్మాన్యామహే త్వా విశ్వే సదార్థం మహితో నిశంభో వైరాగంతే సుహృద్యుక్త ఆయాత భగవాన్ తస్యాంతోనిమః ప్రియః పరివిత్తः సర్వగుప్తానాం సతదో ధనదో వరః పురుషః సకలः సూత్రవతీజయా సహాయోః జితః పర్యామావాహయామి సూత్రవతీమావాహయామి జయామావాహయామి తత్క్షణే సూత్రవతీమావాహయామి వామే జయామావాహయామి త్రికూర్చే సమావాహ్య పంచోపచారమంత్రైరాసోజగమ్యాతాభ్యావాహేమి విశ్వగర్భో ఆమాగంగాంతరామాతరాజామా సోమోమృతత్వాయ గమ్యాత్ సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః సమర్పయామి. షణ్ణో
గంధం
సుకృతం
తీర్థజలాయ నమః. తులసి పత్రాన్ని సమర్పయామి. గంగా సర్వతీర్థజలాయ నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ధూపం దీపం దర్శయామి.
దర్శయామి.
గంగా
అస్తు
హస్తో ప్రజాపతి క్రియతాం
ప్రేతా ప్రజాపతిః యస్య సఖా
యంతో సంతానాయ చోదయ వాచం విష్ణుం సరస్వతీం సవితారం ఐశ్వర్యమస్తు. యత్పాపం తదో ప్రతిహతమస్తు.
పవిత్రేణ పునాహిమ ప్రేమ దేవ లిఖ్యతు అగ్నే కృత్వా యత్తే పవిత్ర.
ఓం భవప్రజాపతమావాహయామి. ఓం సర్వప్రదామావాహయామి. ఓం సోమాధైరకం సోమార్వంతమాధకం సోమ వీరం కర్మకం దదాతో సాధకం యదర్థకం సగేంద్ర సోం జ్యోతదా తదస్మై. ఓం భూసోమావాహయామి. మౌర్యజ్ఞానవావాహం సూర్యం తవావాహ ఓద్భవస్యామి. ఆసనం సమర్పయామి. పాదయో వాయి నుంచున్నారు చిన్న. ఓం హరిణ్యే నమః. ఓం పౌష్ణింగే నమః. ఓం శోణ్యే నమః. ఓం మహ్యే నమః. ఓం వాటికి ఎదుగున్నాను తులభో దేవతా లోకాయ నమ సర్వాయ ధీమహి. న్యాయ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
ప్రతి ఒక్కరూ కూడా చక్కని మహిషి మహా త్రిపుర సుందరి చతుషష్టి ప్రచారాఢ్య చతుషష్టి కళామయి మహా చతుషష్టి కోటి యోగిని గణ సేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్ర మండల మధ్యగా చారు రూపా చారు గాథ చారు చంద్రకళాధర చిన్మయి పరమానంద విజ్ఞాన ఘనరూపిణి జ్ఞానధ్యాత్రోధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూపాచ.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానబాహుమరవిందదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. భర్త మహాశైలకు మన శ్రీ చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు ఈరోజు హరిద్రాచూర్ణ కార్యక్రమం అంటే పసుపు కొట్టుట అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం జరిగింది. ఇది ఈ కార్యక్రమాన్ని మన యొక్క దేవస్థానం సంఘం స్థాపించి దగ్గర నుంచి ముప్పై ఐదవ శ్రీరామనవమి జయంతి ఉత్సవాల్ని మనం చక్కగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ కళ్యాణ మహోత్సవాలు ముప్పై ఐదో కళ్యాణ మహోత్సవాన్నిగా ఈ సందర్భంగా ఇది త్రయాన్నిక దీక్షతో అంటే మూడు రోజుల కార్యక్రమంగా జరుగుతుంది. అంటే ఏప్రిల్ ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు తారీఖుల్లో చక్కగా త్రయాణిక దీక్ష స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలు జరుగుతాయి. ఆరో తారీఖు ఉదయం స్వామివారిని చక్కగా కృష్ణానదికి వెళ్ళి కృష్ణానది జలాలతో స్వామివారిని పెళ్లి కొడుకుని పెళ్లి కుమార్తెను చేయుట, ఆ తదనంతరం పన్నెండు గంటలకి స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. సాయంత్రం నిత్య పూజా కార్యక్రమం, అలాగే ఏడో తారీఖు ఉదయం నిత్య పూజా కార్యక్రమం, సాయంత్రం మళ్ళీ నిత్య పూజా కార్యక్రమం ఉంటాయి. ఎనిమిదవ తారీఖు ఉదయం వసంతోత్సవం, చక్రస్నానం అనేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఎనిమిదవ తారీఖు సాయంత్రం రాత్రికి పౌళింపు సేవా కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు శ్రీరామనవమి ఉత్సవాలు ముగుస్తాయని చెప్పేసి భక్తులకు తెలియజేస్తున్నాం. ఈ శ్రీరామనవమి సందర్భంగా దానికి ముందుగా మనం ఎట్లయితే పసుపు కొడుతూ ఉంటామో ఇంట్లో, అట్లాగే దేవస్థానం నందు కూడా స్వామివారి యొక్క కళ్యాణ నిమిత్తంగా హరిద్రా చూర్ణోత్సవ కార్యక్రమాన్ని ఈ రోజు చేయడం దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా చక్కగా శ్రీరామనవమి కార్యక్రమానికి విరివిగా పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై బలో రాజా రామచంద్ర భగవానికి జై. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, చిట్టినగర్, సౌమ్య థియేటర్ పక్కన ఉన్నటువంటి వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో శ్రీ శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా త్రయాణిక దీక్షతో మూడు రోజుల కార్యక్రమంగా జరుగుతాయి. కావున విజయవాడ నందు జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా తప్పకుండా విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.